అంటే మార్పు చేర్పులకి సంబంధించినవి మాత్రమే లిస్టులు అనౌన్స్ చేస్తున్నారు.
ఓకే.
తుది లిస్ట్ అని వాళ్లే చెప్తారు రేపో మాపో, ఇంకొకటో రెండో అయిన తర్వాత, అప్పటితో లాస్ట్ ఇక.
అవును. అవును. అదే. ఆ! హుహు.
ఆ తర్వాత మిగతా వాళ్ళందరూ యథాతథం, ఎక్కడోళ్ళు అక్కడే.
అంతే. హ్మ్.
ఇప్పుడు పెదిరెడ్డి రామచంద్రని మార్చేదేం లేదు, బొత్స సత్యనారాయణ మార్చేదేం లేదు, ఇట్లాగా కొడాలి అనేది మార్చేదేం లేదు.
ఏముండదు. కొడాలి నాని. హ్మ్. హ్మ్.
అట్లాగా మార్చాల్సినటువంటి వాటికి మాత్రమే లిస్టులు రిలీజ్ చేస్తుంది, ఎంపీలైనా ఎమ్మెల్యేలైనా.
హుహు.
లేని లేని చోట్ల లేకపోతే మార్చాలనుకున్నాయి.
హ్మ్. హ్మ్.
మిగతాదంతా ఇన్ఛార్జీలుగా ఆల్రెడీ అనౌన్స్ చేసేసిన వాళ్ళు వాళ్లే కొనసాగుతారు.
హ్మ్.
ఇది ఫార్ములా.
తెలుగుదేశం పార్టీ లిస్టులను చూసి ఇంకా అయోమయంలో ఉందా? లేదంటే ఆల్రెడీ ఏదో పదకొండు మందితో రెడీగా ఉందని ఏదో ఒక లిస్టు ఇద్దరు అందులో జనసేన వాళ్ళు కూడా ఉన్నారు. ఆహ్, సానా సతీష్ ఇంకొకరి పేరేదో. లేదంటే అది కన్ఫర్మ్ అనుకోవాలా? అలా విడుదల చేయబోతున్నారా?
ప్రచారంలో ఉన్న పేర్లు అంతకు మించేం లేదు అయ్యి, అందులో ఎక్కడ నో కాంట్రవర్సీ, అది ఆల్రెడీ కాబట్టి మాకు లీక్ అయిందని చెప్పినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు.
అంతే. ఆ! కొత్తగా అవును. హ్మ్.
ఇప్పుడు డెబ్బై మంది పేర్లు రెడీ అయిందని ఇంకొకటి, దాంట్లో ఈలోపు కాలువ శ్రీనివాసులకి ఎంపీ ఇస్తున్నారని చెప్పి ఆయన లేదు లేదు నేను ఎమ్మెల్యేగానే పోటీ చేస్తున్నాను నా నియోజకవర్గం నుంచి అని తను అనౌన్స్ చేసేసుకున్నాడు.
అవును. హ్మ్.
అటు ఆదిరెడ్డి భవానీ వాళ్ళ హస్బెండ్ వాసు టికెట్ కన్ఫర్మ్ అంటున్నారు, గంటా శ్రీనివాసరావు పేరు లేదంటున్నారు.
హ్మ్. అవును. అంటే ఫస్ట్ లిస్ట్‌లో లేదని.
అదే ఇది ఇట్లా చాలా రకాలు వినబడుతున్నాయి.
హ్మ్. అంటే కొన్ని వైసీపీ పేర్లు కూడా యాడ్ చేశారు. ఇప్పుడు పార్థసారథి గారి పేరు అంటే వాళ్ళు ఇంకా అఫీషియల్‌గా అయితే జాయిన్ అవ్వలేదు కదా!
ఏం లేదు. ఈ పార్థసారథి నూజివీడికి అంటున్నారు, నూజివీడు అయితే ఈయన పోటీ చేయడానికి సిద్ధంగా లేడు పార్థసారథి.
హ్మ్. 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 హ్మ్.